మాజీ ఎంపీ నటి జయప్రద జైలుకెళ్లక తప్పేలా లేదు. ఆమెను అరెస్ట్ చేయాలంటూ నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది ఉత్తరప్రదేశ్లోని కోర్టు. గ్లామర్ ఉండగానే రాజకీయాలు చేద్దామని ప్రయత్నించింది. అందుకే సినిమాలకు గుడ్ బై చెప్పింది. మొదట సమాజ్వాదీ పార్టీలో చేరారు. ఆ తర్వాత 2019లో బీజేపీలో చేరింది జయప్రద. కానీ ఆ పాలిటిక్సే ఇప్పుడు ఆమెను కటకటాల్లోకి నెడుతున్నాయి. వరుస కేసులతో కొన్ని రోజులుగా జయప్రద బయట కనిపించడం లేదు. తాజాగా ప్రజాప్రతినిధుల కోర్టు ఆదేశాలతో జయప్రద ఊచలు లెక్కబెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈఎస్ఐకి సంబంధించిన కేసుల్లో ఆమెకు ఈ మధ్య జైలు శిక్ష పడింది. లేటెస్ట్ గా మరో కేసులో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ అయింది. 2019లో ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారంటూ జయప్రదపై 2 కేసులు నమోదయ్యాయి. వాటి విచారణకు ఆమె హాజరు కావడం లేదు. దాంతో ఆమెను అరెస్ట్ చేసి ప్రజాప్రతినిధుల కోర్టు ముందు హాజరుపరచాలని రాంపూర్ ఎస్పీకి ఆదేశాలు ఇచ్చింది ప్రజాప్రతినిధుల కోర్టు. 2019లో లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తరఫున రాంపూర్ నుంచి ఎంపీగా పోటీ చేశారు జయప్రద. ఆ టైంలో ఎన్నికల నియమావళిని ఉల్లంఘించారంటూ జయప్రదపై 2 కేసులు నమోదయ్యాయి. కోమరి స్వార్ పోలీస్ స్టేషన్లో ఈ కేసులున్నాయి. 2019లో ఎన్నికల నియమావళి అమల్లో ఉండగా జయప్రద యూపీలో ఓ రోడ్డును ప్రారంభించడంతో కేసు నమోదైంది. ఇది కాకుండా బహిరంగ సభలో అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారన్నది రెండో కేసు. వాటిపై ప్రజాప్రతినిధుల కోర్టులో విచారణ జరుగుతోంది. విచారణ హాజరు కావాలని జయప్రదకు అనేకసార్లు నోటీసులు జారీ చేసినా ఆమె స్పందించలేదు. దీంతో నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసింది కోర్టు. అంతకుముందు కూడా నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేసిన కోర్టు జయప్రదను అరెస్ట్ చేయాలని ఆదేశించింది. పోలీసులు జయప్రద కోసం ఢిల్లీ, ముంబైలో ప్రత్యేక బృందాలు పెట్టి వెతికిస్తున్నారు. అయినా ఆమె ఆచూకీ దొరకడం లేదు. ఎక్కడ ఉందో తెలియట్లేదు. ఇప్పటి వరకు 7 సార్లు వారెంట్ జారీ చేసినా జయప్రద బయట కనిపించకుండా అజ్ఞాతంలోనే ఉన్నారు. పోలీసులు అరెస్ట్ చేయడంలో విఫలమయ్యారని కోర్టు దృష్టికి తెచ్చారు ప్రభుత్వ న్యాయవాది. దాంతో సీరియస్ అయిన ప్రజాప్రతినిధుల కోర్టు జయప్రదను వెంటనే అరెస్ట్ చేసి తీసుకురావాలని యూపీ పోలీసులను ఆదేశించింది. ఈ కేసు తదుపరి విచారణ ఈ నెల 27కు వాయిదా వేసింది కోర్టు. తెలుగు, తమిళ, హిందీ సినిమాలతో మంచి పేరు సాధించిన జయప్రద చివరకు కోర్టు కేసులతో తప్పించుకుని తిరుగుతోంది. యూపీ పోలీసులు ఆమె కోసం కొన్నేళ్లుగా వెతుకుతూనే ఉన్నారు. జయప్రదను ఈ నెలాఖరులోగా అరెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్నారు.